అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Saif Ali Khan పైన దాడి చేసిన నిందితుడు దొరికేశాడు. అతడిని కోర్టులో హాజరుపరిచారు. కోర్టు అతడిని 5 రోజుల పోలీస్ రిమాండ్లో ఉంచుతూ 5 రోజుల లోపల రిపోర్ట్ సమర్పించాలి అని కూడా పోలీసులను ఆదేశించింది. 16వ తేదీ రాత్రి సంఘటన జరిగింది. 18వ తేదీ శనివారం రాత్రి పట్టేశారు. Very good. ఈ మొత్తం డ్రామాలో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమిటి అంటే నిందితుడు బంగ్లాదేశీయుడు అని తేలటం. అతడు బంగ్లాదేశీయుడు అని తేలడంతోనే ఢిల్లీలో బీజేపీ అండ్ ఆప్ ఒకరిపైన ఒకరు టగ్ ఆఫ్ వార్కి దిగారు. ఈ సందర్భంగా కోర్టులో నిందితుని వైపు చేరి మాట్లాడిన లాయర్ అసలు అతను బంగ్లాదేశీయుడే కాదు, పోలీసులు ఫేక్ స్టోరీని వినిపిస్తున్నారు అంటున్నాడు. మరి మొత్తం ఇప్పటి వరకు నడిచిన డ్రామాలోని విశేషాలు ఏమిటి, ఆప్ అండ్ బీజేపీలు ఎందుకు ఈ విషయంగా తిట్టుకున్నారు అనే మొదలైన ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ప్రమోషన్ కోసం ఒక్క లైక్ ఇవ్వండి చాలు. ఇక స్టార్ట్ అవ్వండి. సైఫ్ అలీఖాన్ ఎవరండి బాబు? ముస్లిం కమ్యూనిటీకి చెందినవాడు. మరి ఇప్పుడు అతడిపైన దాడి చేసింది ఎవరని తేలింది? మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షెహజాద్ ఇతను చేశాడని తేలింది. ఇతను ఎవరండి బాబు? ఇతను ముస్లిం కమ్యూనిటీకి చెందినవాడే. కొట్టుకు చావడానికి, కొట్టి డబ్బు కొట్టేయడానికి కమ్యూనిటీలతో ఏమీ లింకుండదు. ఆకలి, అవసరం, మూర్ఖత్వం, క్రూరత్వం ఇవి ఉంటే చాలు తల్లిదండ్రుల్ని కూడా అవసరాల కోసం వేసేస్తారు. అలనాడు ఔరంగజేబు అన్నదమ్ములని అయ్యని వేసేశాడు కదా, అలా చక్రవర్తి అయ్యాడు కదా, అలా ఉంటది వీరి లెక్క. మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం అనేవాడు అరెస్ట్ అయ్యాక పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి, నిందితుడు 6 నెలల క్రితం ముంబైకి వచ్చాడు, అతడిని నిన్న అరెస్టు చేశాం, ఇతడిని శనివారం థానేలో అరెస్టు చేశాం, ఇతడు భారతిలోకి వచ్చాక తన పేరును విజయ్ దాస్గా మార్చుకున్నాడు, ఇతడు భారతీయుడు అని చెప్పడానికి ఇతని వద్ద ఎలాంటి ఆధారాలు లేవు, ప్రస్తుతానికైతే ఇతడు సైఫ్ ఇంటికి దొంగతనానికి వెళ్లాడన్నదే మేం గుర్తించాం అంటూ ప్రెస్ మీటులో డీసీపీ దీక్షిత్ తెలియజేశారు. ఈ విధంగానే మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ గారు కూడా చెప్పారు. అతడు బంగ్లాదేశ్కి చెందినవాడు అంటూ చెప్పారు. ఇదే టాపిక్ పైన ఢిల్లీలో ఆప్ అండ్ బీజేపీలు లొల్లికి దిగాయి. పాపం వాళ్ళక్కడ పీకల లోతు ఎలక్షన్స్ క్యాంపెయిన్లో దిగి ఉన్నారు. Frustration, frustration, frustration. ఈ ఫ్రస్ట్రేషన్తో ఈ సందర్భంగా గొడవ పెట్టుకున్నారు. వీరి గొడవేంటో కాసేపు ఆగి చూద్దాం. ముందుగా ఈ బంగ్లాదేశ్కు చెందిన నిందితుడి మొత్తం ఎపిసోడ్ చూద్దాం. బంగ్లాదేశ్ నుండి భారత్లోకి ఎంతమంది మయన్మార్ రోహింగ్యాలు, ఎంతమంది బంగ్లాదేశ్ ముస్లింలు భారత్లోకి ఇప్పటి వరకు వచ్చారన్న దానికి లెక్కే లేదు. 2 నుండి 5 కోట్ల దాకా వచ్చి ఉంటారన్నది అంచనా. వచ్చిన వారు ఇక్కడ ఏం చేస్తారు? అన్ని రకాల టాయిలెట్ క్లీనింగ్ నుండి ఇంజనీరింగ్ వర్క్స్ దాకా అన్నీ చేస్తారు వీరు. తాడు బొంగరం లేని అందులోని కొంతమంది మాత్రం ఇలాంటి కిల్లర్ పనులు చేస్తూ ఉంటారు. ఈ వలసలను ఆపాలని మన ప్రస్తుత ప్రభుత్వం caa act తేవడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. కానీ ఈ కమ్యూనిటీల ఓట్లకి కక్కుర్తిపడిన ప్రతిపక్షాలు నో అంటూ మోకాలు అడ్డుతున్నాయి. దీంతో ఈ చట్టం అమలు కావడం లేదు. దీనివల్ల రెఫ్యూజీస్ అక్రమ ప్రవేశాలు ఆగటం లేదు. బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్ ఈ రెండు సరిహద్దును పంచుకునే ప్రాంతాలు కాబట్టి ఇలాంటి ఆక్రమణదారులు బెంగాలు నిండా ఉంటారు. వీరి ఓట్లు అక్కడ గెలుద్దామనుకునే వారికి అవసరం కాబట్టి వారికి బెంగాల్ పౌరులకు ఇచ్చినట్టే అన్ని సౌకర్యాలు ఇస్తున్నారు అక్కడి ప్రభుత్వాల వారు. సో బంగ్లా నుండి ఈ మహమ్మద్ షరీఫుల్ అనే నిందితుడు చాలా ఈజీగా అత్తవారి ఇంటిలోకి వచ్చినట్టుగా బెంగాలులోకి వచ్చేశాడు. బెంగాలులో ఇలాంటి వారికి ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ అకౌంట్లు, ఫేక్ వీసాలు లాంటివి ఏవైనా అందించే ఫేకుగాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో ఇతడు వారి నుండి వాటిని మరీ ఈజీగానే కొనుక్కున్నాడు. తర్వాత అతడు ముంబైకి వచ్చాడు. ముంబై ముంబై ఏ ముంబైకో my పిచాబ్ కరానే కే లియే ఆయా హై అనే టైపు మాటలు విని ఉంటాడు కాబట్టి, ముంబైలో మాస్ క్రౌడ్ ఉంటుంది కాబట్టి మందిలో మందిలా కలిసి ఎవడికీ దొరకకుండా ఏ నేరమైనా చేయొచ్చు అనుకున్నాడేమో మరి ముంబైకైతే వచ్చాడు. ముంబైలో ఇతను మరో 5-6 ఫ్రెండ్స్తో కలిసి ఓ రూమ్ని రెంటుకు కూడా తీసుకున్నాడు. ఒక హౌస్ కీపింగ్ ఏజెన్సీలో పని కూడా దొరకబట్టుకున్నాడు. హౌస్ కీపింగ్ పని కాబట్టి ఇతడు రిచెస్ట్ ఏరియాస్లోని రిచెస్ట్ బిల్డింగ్స్లో పనిచేశాడు. అయితే కొద్ది రోజులు ఇలా ఇళ్లలో పాచి పనులు చేసి సంఘటన జరగడానికి ముందు మాత్రం 20 రోజుల ముందు బంగ్లాదేశ్కి వెళ్ళాడు. బంగ్లాదేశ్లో 5 రోజులు ఉండి ఆ తర్వాత మళ్ళీ భారత్కి తిరిగి వచ్చాడు. అంటే సంఘటన జరగడానికి 15 రోజుల ముందు వచ్చాడన్నమాట. వచ్చాక 16వ రోజు ఇలా సైఫ్ అలీఖాన్ పైన అర్ధరాత్రి 2:30 గంటల ప్రాంతంలో అటాక్ చేశాడు. ఎలా చేశాడు అనేదానికి సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా పోలీసులు చెప్పిన దాని ప్రకారం అర్ధరాత్రి పొరుగింటి నుండి గోడను దూకి ఫైర్ స్టేర్ కేసు గుండా సైఫ్ అలీఖాన్ ఫ్లాట్లోకి 11th ఫ్లోర్లోకి ప్రవేశించాడు. అక్కడి నుండి అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళాడు. అయితే అపార్ట్మెంట్ లోపలికి ఎలా వెళ్ళాడు అనేదానికి అయితే ఇంతవరకు వాస్తవం తెలియదు. బహుశా పోలీసులకు ఇది తెలిసినా మనకు చెప్పడం లేదేమో. ఎందుకంటే ఇంటిలో ఉన్న నాని లాంటి వారే ఇతనికి డోరు తెరిచి లోనికి రానిచ్చి ఉంటే ఇది చాలా కాంట్రవర్సీ కాబట్టి ఇక్కడ సీక్రెట్ సీక్రెట్గానే ఉంచారేమో. లోనికి వెళ్ళి సైఫ్ చిన్న కొడుకు జెఫ్ అలీఖాన్ రూంలో కొన్ని గంటలు దాక్కున్నాడితడు. 2:30 ప్రాంతంలో నాని అంటే కేర్ టేకర్ ఇతడిని చూసింది, అరిచింది. దాంతో ఆమె పైన లైట్గా దాడి చేశాడితడు. 1 కోటి రూపాయలు డిమాండ్ చేశాడు. ఈలోగా సైఫ్ అలీఖాన్ అక్కడికి వచ్చాడు. హీరోలాగా అతడితో ఫైట్ చేశాడు. నిందితుడు సైఫ్ని 6 చోట్ల పొడిచాడు. ఆ తర్వాత సైఫ్ నిందితుడిని ఓ గదిలో బంధించాడు. తర్వాత సైఫ్ని హాస్పిటల్కి ఆటోలో తీసుకువెళ్లారు. ఆ తర్వాత ఇక్కడ మహమ్మద్ తప్పించుకున్నాడు. తప్పించుకున్నాడా, ఎవరన్నా తప్పించారా? ఇది కూడా మిస్టరీయే. దీని తర్వాత పోలీసులు రంగప్రవేశం చేశారు. కనీసం 300 మంది పోలీసులు దీనిపైన పనిచేశారు.
బాంద్రాలో ఇది జరిగింది కాబట్టి బాంద్రాలోని అన్ని టెలిఫోన్ కాల్స్ని కూడా ట్రాక్ చేసి నిందితుడి నెంబర్ని పట్టుకున్నారు. పోలీసులు కనుక్కున్న దాని ప్రకారం సైఫ్పై దాడి చేసిన తర్వాత మహమ్మద్ అష్రఫ్ బాంద్రా రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ నుండి దాద్రాకు చేరాడు. అక్కడ నుండి ఓర్లీ కోలివాడ్ అనే ప్రాంతంలోని తన రూమ్కు చేరుకున్నాడు. వీడు అంత మూర్ఖుడు కాదు, తెలివైన వాడే. కాబట్టి తాను చేసింది ఒక సెలబ్రిటీ పైన దాడి కాబట్టి పోలీసులు తనను చేజ్ చేస్తున్నారని గ్రహించాడు. వెంటనే తన సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఈలోగా పోలీసులు ఇతనిలాగే ఉన్న అలీ అనేవాడిని అరెస్ట్ చేశారు. కానీ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఇతడు కాదు అని అతడిని వదిలేశారు. తర్వాత ఇతడిలాగే ఉన్న మరొకడు షెహజాద్ అనేవాడిని కూడా అరెస్ట్ చేశారు. కానీ ఇతడు కూడా కాదని తర్వాత పోలీసులు అతడిని కూడా వదిలేశారు. దీంతో ప్రతి ఒక్కరూ 2 రోజులు గడిచిపోయాయి, 3 రోజులు గడిచిపోయాయి, అయినా పోలీసులు పట్టుకోలేకపోతున్నారు అని ప్రెషర్ పెడుతూ ఉండటంతో పోలీసులు ఇలా చేస్తూ వెళ్లారు. వీరు ఎవరినో ఒకరిని పట్టుకున్నప్పుడల్లా అదిగో సైఫ్ని పొడిచిన వాడు దొరికేశాడు అంటూ పోస్టుల వరదలు కారాయి. మరి చివరికి ఇతను ఎలా దొరికాడు అంటే, అతను తన ఫ్రెండ్తో మాట్లాడడానికి ఒకసారి తన ఫోన్ని స్విచ్ ఆన్ చేశాడు. అంతే, పోలీసులు ఆల్రెడీ అలర్టులో ఉన్నారు కాబట్టి ఫోనుని ట్రేస్ చేసి హీరానంద్ బిల్డింగ్లోని ఒక పొదల్లో ఇతడు దాక్కున్నాడని కనిపెట్టి అతడిని చుట్టుముట్టి పట్టేశారు. చివరికి ఇలా మహమ్మద్ అష్రఫుల్ దొరికేశాడు. దొరికాక ఇతడు బంగ్లాదేశీయుడు అన్న వార్త మరింత సంచలనం సృష్టిస్తోంది ఇప్పుడు. ఈ మొత్తం డ్రామాలో అన్నీ మిస్టరీలే. పకడ్బందీగా ఉండే బాంద్రా ఏరియాలోని ఒక VIP బిల్డింగ్కి ఇతను ఎలా చేరాడు? పొరుగింటి గోడను ఎలా దూకాడు? సైఫ్ అపార్ట్మెంటులోకి ఎలా వెళ్ళాడు? సైఫ్ పనివారు ఎవరైనా ఇతనికి సహకరించారా? అక్కడి కేర్ టేకర్ని ₹1 కోటి అడగడం ఏమిటి? సైఫ్ నిందితుడిని బంధించాక నిందితుడు ఎలా తప్పించుకున్నాడు? అక్కడ ఎవరైనా ఇతనికి సహకరించకుండా ఎలా ఇది సాధ్యమైంది? అపార్ట్మెంటు నుండి ఎలా బయటపడ్డాడు? సైఫ్ పైన దాడి చేయడం, అతను ఆటోలో హాస్పిటల్కి వెళ్లడం జరిగాక బిల్డింగ్లోని సెక్యూరిటీ అలర్ట్ కాలేదా? అయితే నిందితుడు సులభంగా ఎలా అక్కడి నుండి బయటపడగలిగాడు? సైఫ్కు గాని ఆయన భార్య కరీనా కపూర్కు గాని వివరాలు తెలియవా? తెలిస్తే చెప్పడం లేదా? ఈ మధ్యలో వస్తున్న గ్యాసిప్స్ నిజమా? సైఫ్కి సంఘటనకి మధ్య అనూహ్యమైన సంబంధాలు ఏమైనా ఉన్నాయా? ఇలా చాలా మిస్టరీలు ఉన్నాయి. పోలీసులకు అసలు నిజాలు ఇప్పటికే తెలియకుండా ఉన్నాయా? తెలిసే ఉంటాయి, కానీ చెబితే ఎవరెవరు బయటపడాల్సి ఉంటుందోనని చెప్పడం లేదేమో. ఇలా మనదేముంది, మనకు ఎన్ని డౌట్స్ అయినా వస్తాయి. ఇక ఈరోజు ఇతడిని కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఇక ఇక్కడ ఇతని తరఫున సందీప్ షేఖానే అనే లాయర్, అసలు ఇతను బంగ్లాదేశీయుడే కాదు, పోలీసులు ఇతను 6 నెలల క్రితం ముంబైకి వచ్చాడు అంటున్నారు గాని అది రాంగ్, 7 సంవత్సరాల క్రితం ఇతడు వచ్చాడిక్కడికి అన్నాడు. పోలీసులు తప్పు చెప్పి 43A యాక్ట్ని ఉల్లంఘించారు అని పోలీసులపైనే రివర్స్ అయ్యాడు. చివరికి ఇప్పుడు ఏంటి అంటే పోలీసులు చెప్పింది నిజమా లేక లాయర్ చెబుతున్నది నిజమా అనుకునే పరిస్థితి వచ్చింది. ఇది కూడా ఇప్పుడు ఒక సీక్రెటే అయింది. ఏది ఏమైనా నిందితుని దగ్గర భారతీయుడు అనడానికి గాని, ఇక్కడ అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుగా గాని ఎలాంటి ప్రూఫ్స్ దొరకలేదు. పైగా ఇతని దగ్గర ఉన్న పాస్పోర్టు, ఆధార్ కార్డు కూడా ఫేక్ అన్నది కూడా నిజమే. ఇక ఇతడిని గురించిన నిజానిజాలు తర్వాత పోలీసులు తేలుస్తారు. ఇందులో ఇంకా ఏమైనా అక్రమ చీకటి సంబంధాలు ఉంటే అవి మరి మనకు ఓపెన్గా తెలుస్తాయా తెలియవా, తెలిస్తే ఎప్పుడు తెలుస్తాయి అనేది కూడా తెలియదు. ఈ ఎపిసోడ్ మొత్తంలో మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, గతంలో ఆపుకు చెందిన ఎమ్మెల్యే మోహిందర్ గోయల్ అనే అతను బంగ్లాదేశ్ చొరబాటుదారులకు ఫేక్ ఆధార్ కార్డులు ఇప్పించినట్టు కేసు ఉంది. దీనిని పైకి తీసి ఇప్పుడు ఆపును ఏకిపారేసింది బీజేపీ. మీరు ఇలా అక్రమ చొరబాటుదారులకు సపోర్ట్ ఇస్తారు, ఆశ్రయం ఇస్తారు, వారి ఓటు బ్యాంకు కోసం CAAకి అడ్డు చెబుతారు. ఇప్పుడు చూడండి, వారు అలా అక్రమంగా లోపలికి వచ్చి ఇలా క్రైమ్ చేస్తున్నారు, ఈ నేరంలో మీకు కూడా భాగం ఉంది అంటూ. అంతకుముందు ఆప్ బీజేపీ పైన విరుచుకుపడింది. ఎలాగంటే, మహారాష్ట్ర ఇప్పుడు బీజేపీ రూలింగ్లో ఉంది కదా, సైఫ్ అలీఖాన్ పైన దాడి జరిగాక మహారాష్ట్రలో ప్రభుత్వం విఫలమైంది, శాంతి భద్రతలను కాపాడలేకపోయింది అని ఆప్ బీజేపీ పైన ఎగిరెగిరి పడింది. ఇది సంగతి. ఢిల్లీలో ఎలక్షన్స్ పీక్స్లోకి వచ్చాయి కాబట్టి ఇక్కడ సైఫుద్దీన్ పైన దాడిని ముందుగా ఆప్ క్యాష్ చేసుకుంది. నిందితుడు బంగ్లాదేశీయుడు అనడంతోనే బీజేపీ ఆప్కి రివర్స్గా కౌంటర్ ఇచ్చింది. ఇది సంగతి. నిందితుడు దొరికినా అన్ని మిస్టరీలుగానే ఉన్నాయి. మరి ఈ మిస్టరీలన్నీ గనక క్లియర్ అయితే, క్లియర్ అయిన తర్వాత మరొక వీడియోలో అవన్నీ చెప్తాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.